నమస్కారం. ఈరోజు బుక్లో థైరాయిడ్ విశ్లేషణ పరీక్ష నివారణ అన్న పుస్తకము రివ్యూ ఇస్తున్నాను. ఇది థైరాయిడ్ గురించి ట్రాన్స్లేట్ చేయబడిన పుస్తకము. 150 పేజీలు ఉంది, 152 పేజీలు ఉంది, 150 రూపాయలు వెల ఉంది. దీన్ని సమదర్శిని గారు, ఆయన అక్కడ నెల్లూరులో ఉంటారు కదా, ఆయన మన కీటో డైట్కి సంబంధించిన బుక్స్ అన్నీ, ఇంగ్లీష్ బుక్స్ అన్నీ తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తుంటారు. వారు ఈ థైరాయిడ్కి సంబంధించిన 2-3 పుస్తకాలు తీసుకొని దాన్ని ట్రాన్స్లేషన్ చేసి 3 పుస్తకాలను మిక్స్ చేసి ఒకటే దాంట్లో ట్రాన్స్లేషన్ చేసి ఒకటి కొత్త బుక్ తయారు చేశారు. అయితే నేను చదివాను. నా దగ్గర PDF version ఉంది, కానీ అది ఫార్వర్డ్ చేయమని అడగొద్దు. బుక్ 150 రూపాయలు పెట్టి కొనుక్కుని వర్త్ అన్నమాట ఇది. సో ఆయన నాకు 150 రూపాయలు బుక్ పంపిస్తానంటేనే 150 రూపాయలు ప్రింటింగ్ ఛార్జెస్కే 100-120 రూపాయలు ఖర్చు అవుతుంది, ఎందుకు వద్దు అని చెప్పి నేను తీసుకోలేదన్నమాట. అయితే దీంట్లో ఈ బుక్లో ఏముంది అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు నేను గమనించాను. అంటే నేను ఈ థైరాయిడ్ బుక్ చదివిన తర్వాత థైరాయిడ్కి సంబంధించిన ట్యాబ్లెట్ వేసుకున్నాను. కొద్ది రోజులు ఒక 2 months వేసుకుని ఆపేశాను. అంటే T4, T3, T4, TSH ఈ కాంబినేషన్స్ అంటే ఏంది, ఎట్లా పనిచేస్తాయి, అసలు మనకు ప్రతి ఒక్కరికి థైరాయిడ్ ఎలాంటి అవసరం ఉంటుంది అనేది ఉంది అనమాట. మనం మామూలుగా ఏంటంటే బ్లడ్ రిపోర్ట్లో థైరాయిడ్ తగ్గింది పెరిగింది దీన్ని బట్టి ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తారు. అయితే ఈ బుక్లో మాత్రము మీరు ఈ బ్లడ్ రిపోర్ట్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అంటే సిమ్టమేటిక్ ట్రీట్మెంట్ గురించి చెప్పారనమాట. అంటే మీకు థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ ఉందా లేదా అనేది మీకు ఉండే లక్షణాలను బట్టి తెలుసుకోవాలి, అంతే తప్ప బ్లడ్ రిపోర్ట్ని బట్టి తెలుసుకోవడం కష్టము అనేది ఒక ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. మనం మామూలుగా బ్లడ్ రిపోర్ట్లో థైరాయిడ్ తక్కువ ఉంటే థైరాయిడ్ పెరగడానికి ట్యాబ్లెట్ వేసుకుంటాం, థైరాయిడ్ ఎక్కువ ఉంటే తగ్గడానికి ట్యాబ్లెట్ వేసుకుంటాం, ఇంతే కదా. ఇట్లా కాదు. అయితే మనకి థైరాయిడ్ పేషెంట్ అనేది ఇందులో బుక్లో ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏది నేను చదివాను అంటే, మనకి థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అనేది దాదాపు 80% మందికి ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి థైరాయిడ్ ఎంతో కొంత డిజార్డర్ ఉంటుంది అనేది ఈ బుక్లో రాయడం జరిగింది. అయితే మనకి మామూలుగా డయాబెటీస్ ఎట్లా ఉంటుందంటే, డయాబెటీస్ లేదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది దాదాపు 50% జనాభాలో సగం మందికి ప్రస్తుతము ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది అని అనుకుంటున్నాం కదా. అట్లాంటప్పుడు ఈ థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అనేది, థైరాయిడ్ డిజార్డర్ అనేది 80% మందికి ఉంది. కానీ అది తెలియక ఇతరత్ర రకరకాల ట్యాబ్లెట్స్, రకరకాల మందులు, రకరకాల ట్రీట్మెంట్ల కోసం వెళ్తున్నారు. కాబట్టి ఈ థైరాయిడ్ గురించి ఒక అవగాహన తెచ్చుకుంటే చాలా రకాల జబ్బులకి ఈ థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అనేది, డిజార్డర్ అనేది ఒక కారణం అవుతుంది అని చెప్పి ఈ బుక్లో చాలా డీటెయిల్గా రాయడం జరిగిందనమాట. అయితే నాకు కొద్దిగా స్కిన్ ఇచ్చింగ్ అంటే అప్పుడప్పుడు స్కిన్ మీద దురద పెట్టడము అనేది చాలా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. అయితే నేను దాన్ని ఇప్పటివరకు డయాబెటిక్ సిమ్టమ్ కిందనే, జనరల్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇచ్చింగ్ అనేది ఉంటుంది, స్కిన్ ఇచ్చింగ్, స్కిన్ ర్యాషెస్ ఉంటుంది అనేది నాకు అవగాహన ఉంది కాబట్టి నేను దానివల్లనే వచ్చిందని అనుకోవడం జరిగిందనమాట. అయితే నేను ఈ బుక్ చదివిన తర్వాత నాకు వచ్చిన స్కిన్ ఇచ్చింగ్ వాటికి థైరాయిడ్ కారణమేమో అని నాకు అనిపించింది. సో అట్లా నేను ఈ ఇచ్చింగ్కి మామూలుగా నేను జోలెఫ్ అనే ఆయింట్మెంట్ రాస్తాను. ముఖ్యంగా ఈ లోదుస్తుల్లో మనం లోదుస్తులకి చుట్టుపక్కల గీరుకుపోయి ఇచ్చింగ్ వస్తుంటుంది కదా, దానికి నేను జోలెఫ్ అనే ఆయింట్మెంట్ రాస్తుంటా అప్పుడప్పుడు. అయితే నేను ఇది థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుందా అనేది చూడాలనుకుని థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటే కొద్ది రోజులకి ఇచ్చింగ్ అనేది తగ్గిపోయిందనమాట. అంటే పర్మనెంట్ క్యూర్ అయిందన్నమాట. అంటే మామూలుగా ఇచ్చింగ్ వచ్చినప్పుడు మనం ఆయింట్మెంట్ పోయడము, తర్వాత అది ఓ వారం రోజుల వరకు రాకపోవడం, తర్వాత మళ్ళీ రావడము. ఎందుకు అంటే ఈ థైరాయిడ్ సమ్ ఏదో ఇంబ్యాలెన్స్ ఉందన్నమాట బాడీలో, అంటే మన బ్లడ్ రిపోర్ట్లో తెలియనంత అనమాట. ఇట్లాంటి తర్వాత ఈవెన్ కొన్ని సోరియాసిస్ లాంటి సమస్యలకి కూడా ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, థైరాయిడ్ డిజార్డర్ అనేది నాకు అది బుక్ చదివితే తెలిసింది. ముఖ్యంగా మానసిక వ్యాధులు, ఇది చాలా ఇంపార్టెంట్. నేను గమనించిన పాయింట్ ఈ బుక్లో ఏంటంటే మానసిక వ్యాధులకి థైరాయిడే ప్రధాన కారణమని ఈ బుక్లో చాలా చోట్ల రాయడం జరిగిందనమాట. అంటే మనకి రకరకాల ఫోబియాలు, భ్రమలు, హెలూసినేషన్స్ ఇట్లా అంటాం కదా, వీటన్నిటికీ కారణము థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అట, సైకియాట్రిక్ డిజార్డర్స్ కాదు. అయితే బుక్లో ఇంకా మంచి రికమెండేషన్ ఏమి ఇచ్చారంటే, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి ఎవరన్నా సైకియాట్రిస్ట్ దగ్గరికి ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళినా వాళ్ళు స్వయంగా వెళ్ళినా ముందు కొద్ది రోజులు ఒక థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని చూడండి లో డోస్లో, మీకు అంటే low dose, minimum dose thyroid tablet ఒక నెల 2 నెలలు వాడితే మీకు ఈ సైకియాట్రిక్ డిజార్డర్స్ సెట్ అవుతాయి. అంటే ఫోబియాలు కానీ అనవసరంగా ఇట్లా భయాలు ఉంటాయి కదా, రకరకాల భయాలు, కంగారు, మెయిన్గా కొంతమంది తొందరగా కంగారు పడుతుంటాం అనమాట. అంటే ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అనమాట. నాకు కూడా ఈ కంగారు అనేది చిన్నప్పటి నుంచి తొందరగా కొంచెం కంగారు పడే మనస్తత్వం ఉండేది. అది ఇట్లాంటి ఓసిడి లేదా ఇతరత్ర కొంచెం తొందరగా రియాక్ట్ అయ్యే నేచర్, ఇట్లాంటి వాటికి సైక్రియాటిక్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ థైరాయిడే కారణము. కాబట్టి సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్ళే వాళ్ళందరిలో థైరాయిడ్ ట్యాబ్లెట్ కనుక వాడితే సగం మందికి సైక్రియాటిస్ట్ అవసరం లేకుండానే జబ్బులు తగ్గుతాయి అనేది రాయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ దయ్యాలు, భూతాలు భ్రమ పడుతుంటాం కదా, కొంతమందికి ఏదో చెవులో వినిపిస్తుందని, రాత్రిపూట ఏవో నీడలు కనబడుతున్నాయని, ఇట్లాంటి భయాలు అన్నీ ఈ థైరాయిడ్ డిజార్డర్ వల్ల వస్తాయి అన్నట్టుగా బుక్ చదివితే నాకు తెలిసింది. సో అయితే ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న చాలా విషయాలు అన్నమాట. మనకి మన తరచూ జలుబు చేయడం అంటే మన బాడీ టెంపరేచర్ ఉండాల్సిన దానికంటే కొంచెం తక్కువ ఉండడం వల్ల మనకి రకరకాల ఈ వైరల్ ఇష్యూస్ రావడము, ఇట్లాంటి సమస్యలు కూడా మన బాడీ టెంపరేచర్, నాది చాలా లో టెంపరేచర్ ఉండేది కీటో డైట్లోకి రాకముందు, అందుకని ఎప్పుడు తరచూ జలుబు చేసేదన్నమాట. తలస్నానం చేస్తే నాకు జలుబు చేసి జ్వరం రావడం చాలా కామన్ ఉండే. అయితే కోకోనట్ ఆయిల్ ఈ కీటో డైట్లోకి వచ్చాక తగ్గిపోయింది. అయితే దానికి కూడా ప్రధాన కారణము థైరాయిడ్ ఇష్యూస్ అని ఇందులో రాయడం జరిగిందనమాట. ఇట్లా ఇంకా ఈ బుక్కులో 150 పేజీల్లో 150 రకాల కారణాలు రాయడం జరిగింది. సైంటిఫిక్ అనాలిసిస్ ఉంది. అంటే కేవలము సిమ్టమ్స్, ఈ సిమ్టమ్స్ ఇవన్నీ ఇట్లా అని కాకుండా దానికి సైంటిఫిక్ బ్యాకింగ్ ఉందన్నమాట. సో ఈ బుక్ చదివితే చాలామందికి అంటే డైట్ ఇట్లాంటి డిజార్డర్స్, అంటే keto diet చేస్తే పోయే డిజార్డర్స్తో పాటు ఇప్పుడు కొంతమందికి keto diet చేస్తుంటే సమ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. దానికి కారణము థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ కావచ్చు అనమాట. అంటే డైట్ కాకపోవచ్చు అనమాట. కొంతమందికి keto diet స్టార్ట్ చేసినప్పుడు కొంచెం స్కిన్ మీద ర్యాషెస్ రావడము అట్లాంటివి ఉంటాయి, సమ్ ఎలర్జీస్ వస్తాయి. ఇవన్నీ డైట్ వల్ల కాదు, థైరాయిడ్ వల్ల కావచ్చు అని ఇట్లాంటి కొన్ని మనకి సమగ్ర అవగాహన వస్తుందన్నమాట. అందుకనే ఈ బుక్ పేరు థైరాయిడ్ విశ్లేషణ పరీక్ష నివారణ అని పెట్టారు. మీరు ఇది 152 పేజీల పుస్తకము, 150 రూపాయలే కాబట్టి ఇది ఒక పేషెంట్, మన ఛానల్ అంతా పేషెంట్స్ చూసే ఛానలే కాబట్టి ఇది మీరు కొనుక్కుని ఒకసారి చదివితే బాగుంటుంది అని నా సూచన. అయితే ఇది Kishore Babu గారు నెంబరు నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఆయన కాంటాక్ట్ నెంబరు 900630566 ఒక నెంబర్ ఉంది. రెండోది 8341713799. ఈ రెండు నెంబర్లు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అది మీరు చూసి ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కొని చదివి దాన్ని ఆ నాలెడ్జ్ని వేరే వాళ్ళకి షేర్ చేయాలని కోరుతున్నాను. Thank you.